నాలుగు యుగాలు ఒకేసారి నడుస్తుంటాయి. తాత్విక సమన్వయం. యుగ చతుష్టయంబన జీవభావంబుకే ఆత్మభావనయందు యుగ చతుష్టయంబు ఏకకాలంబునందుండు. ఆత్మనిష్టయందు జీవన్ముక్తునిది సత్యయుగం. వీని ధర్మం నాలుగు పాదాలపై ఉండు. ఆత్మ తప్ప తక్కినవి విమర్శించు సాధకోన్మత్తునిది త్రేతాయుగం. వీని ధర్మం మూడు పాదాలపై ఉండు. చిత్తశుద్ధి కొరకు పరితపించు సాధకునిది ద్వాపరయుగం. వీని ధర్మం రెండు పాదాలపై ఉండు. అహంకారభరిత లౌకిక జీవునిది కలియుగం. వీని ధర్మం ఒక్క పాదముపై ఉండు. విచారించి చూడగా సత్యయుగమునందుండు జీవన్ముక్తుడు పూర్ణాత్మగయుండుటచే ఆత్మధర్మం నాలుగు పాదంబులనబడెను. త్రేతాయుగమునందుండు సాధకోన్మత్తుడు పూర్ణాత్మకు ఒక్క భాగము తగ్గి ఆత్మధర్మం మూడు పాదంబులనబడెను. ద్వాపరయుగమునందుండు సాధకుడు పూర్ణాత్మకు రెండు భాగములు తగ్గి ఆత్మధర్మం రెండు పాదంబులనబడెను. కలియుగంబునందుండు లౌకిక జీవుడు పూర్ణాత్మకు మూడు భాగములు తగ్గి ఆత్మధర్మం ఒక్క పాదంబు అనబడెను. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.